కేఎన్పల్లి బీటు సమీపంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ గురించి క్లారిఫికేషన్ ఇస్తున్నాం. ఈ క్లారిఫికేషన్లో ముఖ్యంగా అంటే అటవీ ప్రాంతంలో ఫారెస్ట్, మా నెల్లూరు అటవీ ప్రాంతంలో ఆల్రెడీ లాస్ట్ సెప్టెంబర్లో ఒక పెద్ద పులి మనకు ఆల్రెడీ ఉంది. అది సేఫ్గా కండిషన్లోనే ఉంది. బట్ ఎస్టర్డే జరిగిన ఇన్సిడెంట్లో పెద్ద పులి అని ప్రెస్లో అన్నిట్లో వచ్చిన తర్వాత ఆ వెహికల్లో దాని యొక్క డ్యామేజ్ అవన్నీ చూసిన తర్వాత ప్రజల్లోకి అందరూ కూడా కారు వల్ల పెద్ద పులి వల్ల కారుకి అంత పెద్ద డ్యామేజ్ అనేది పెద్ద క్వశ్చన్ వచ్చింది. సో దీన్ని క్లారిఫికేషన్ ఇచ్చేదనంటే పెద్ద పులి యొక్క డ్యామేజ్తో కారు అనేది పూర్తిగా కాకపోయినా ఆ యొక్క బంపర్ అండ్ ఆ యొక్క బ్యానెట్ ఈ రెండు ఇష్యూలు సైడ్ ఈ మూడు పార్ట్లు మీకు చెప్పగలను. మెయిన్గా వచ్చి ఈ బంపర్ అనేది ఐరన్తో బాగా స్టాండర్డ్గా 118 సెంటీమీటర్స్ లెంగ్త్ ఉండేది, 4 సెంటీమీటర్స్ థిక్నెస్తో ఉన్నటువంటిది, 11 సెంటీమీటర్స్ విడ్త్తో ఉన్నటువంటి ఒక బంపర్. ఈ బంపర్ సంబంధించి చాలా హార్డ్గా ఉంది. దాన్ని పరిశీలిస్తే అది వి షేప్లో కనెక్ట్ అయ్యి ఉండేది. అది ఒక ఆబ్జెక్ట్ ఏంటంటే అనిమల్కి సంబంధించింది మాత్రం కాదు. అది ఎక్కడో యాక్సిడెంట్ అయ్యి దాన్ని వచ్చి ఇక్కడ దాన్ని అనిమల్ వల్ల ఇంత డ్యామేజ్ అయినది రాంగ్. సో అది ఎందుకంటే సైంటిఫిక్గా చూసినా కానీ it is a clear cut. Ground level నుంచి 39 సెంటీమీటర్స్ హైట్ వరకే ఇది ఉంది. అది ఏమంటే లెగ్స్కి డ్యామేజ్ జరగాలి. లెగ్స్ డ్యామేజ్ చేస్తే అనిమల్ అక్కడక్కడే కుప్పకూలాలి. అటువంటిది ఏం జరగలేదు. సో సైడ్ ఇంకా బ్యానెట్ సంబంధించింది పైన చూస్తే అది జస్ట్ ఒక థిన్ లేయర్ ఉన్నటువంటి బ్యానెట్, అది జస్ట్ టచ్ చేసినా కూడా అది ఆ పెయింట్ అంతా కూడా ఇదవుతూ ఉంది. సో అది అంత హార్డ్ కూడా కాదు. ఎనీ పర్సన్ ఎవరైనా చూసి, నేను కూడా టచ్ చేసి చూశాను, it is a థిన్గా ఉంది కాబట్టి ఇష్యూ టచ్ చేసినా కానీ అనిమల్ ఏదైనా టచ్ చేసినా కూడా అది బెండ్ అయ్యే అవకాశం ఉంది. Right side of the driver tyre దగ్గర ఉన్నటువంటి దాంట్లో కూడా టచ్ చేస్తే ఫైబర్ కనెక్టివిటీ ఉంది కాబట్టి అది కూడా స్కోప్ ఉంది. బట్ వైరస్ ఈ అనిమల్ వల్ల ఆ బంపర్ ఉన్నటువంటి ఏదైతే ఐరన్ అనేది ఈ యొక్క టైగర్కి సంబంధించింది కాదు, పెద్ద పులిది కాదు, ఇది ఓల్డ్ వన్. డ్రైవర్ యొక్క ఒపీనియన్ అంటే లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ వాళ్ళు దాన్ని పర్చేజ్ చేశారు. వాడు పర్చేజ్ చేసినప్పుడు ఇది కవర్, అతను ఈ బ్యానెట్తో దీన్ని కవర్ చేసి కప్పిపుచ్చాడు. సో ఇది ఇంతవరకు జరిగినటువంటిది. రిగార్డింగ్ అక్కడ ఉంటే వెహికల్లో ఉన్నటువంటి ప్యాసింజర్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎలాంటి డ్యామేజ్ ఏం జరగలేదు. వాళ్ళు చెప్పే దీని ప్రకారం అయితే పూర్తిగా టైగర్ని చూశారా అటనంటే మేము చూడలేదు అంటున్నారు. ఏదో పార్ట్ వరకు చూసిన డ్రైవర్ నేను ముఖం ఆ పులి బొమ్మలు కూడా చూపించాం, వాళ్ళు ఇది అవునా కాదు సార్, నేను అయితే ఓన్లీ బ్యాక్ చూశాను అంటాడు. సో ఇవన్నీ కూడా ఇది కాదు. ఇంకో అతన్ని అడిగితే సార్ వెనకాల చార్లు ఉన్నాయట అంటాడు, మొత్తం పులి అంతా నేను చూడలేదు సార్ అంటాడు.
సో ఏమైనా అఫ్రైడ్ అంటే భయంతో ఏమన్నా అతను ఏమన్నా చెప్పి చెప్పలేకుండా ఉన్నాడని అవి కూడా ప్రశాంతంగా పెట్టి అర్లీ మార్నింగ్ కూడా మనతో డిస్కస్ జరగడం అయింది. సో ఫర్దర్ ఇప్పుడు ఏంటంటే అక్కడ బ్లడ్ స్టైన్స్ ఎక్కడ ఎలాంటి రక్తపు మరకలు రోడ్డు పైన కానీ వెహికల్కి కానీ ఎలాంటి రక్తపు మరకలు లేవు. తర్వాత రోడ్డు లో అటు చారలో చూసినప్పుడు మట్టి బురద అంతా ఉంది, వెహికల్ కూడా మట్టి బురద ఉంది. ఒకవేళ అనిమల్కి ఏదన్నా ఇక్కడ బురదలో నుంచి వచ్చింటే ఫ్రెష్గా దానికి అటాచ్ అయిన ఆ యాంగిల్లో కూడా చూసాం. ఆ మట్టితో మరకల్లో ఉన్నటువంటి small hairs we have already collect చేశాము. అది centre for cellular molecular biology కోసం పంపించాం, హైదరాబాద్ పంపిస్తాం. So it is under process. Next అనిమల్కి సంబంధించి ఎస్టర్డే అంతా కూడా కూమింగ్ ఆపరేషన్ చేసాం. దానికేమైనా డ్యామేజ్ అయిందా, దానికి ఏమైనా ఉందంటే అటు చూస్తే ఎక్కడ కానీ అడవిలో కానీ రక్తం మరకలు ఎక్కడ కానీ లేవు. కొన్ని అక్కడ అన్ని చిరుతపుళ్ళు, పెద్ద పుళ్ళు అన్ని పగ్మార్క్స్ చాలా ఉన్నాయి, జింకలు అన్నీ ఉన్నాయి. వాటిలో కొన్ని మేము కలెక్ట్ చేసిన వాటిలో ఇప్పుడు ఒక పగ్మార్క్ తీసుకొని మీకు ఇంతకుముందు చూపించినట్టు ఒక పగ్మార్క్స్ కలెక్ట్ చేసినట్టు అది మా పెద్ద పులి అనేది మేము డిసైడ్ చేసుకున్నాం. సో తర్వాత ఏమిటంటే అది అంత డ్యామేజ్ అయిన తర్వాత వెహికల్కి అంత ఫోర్స్ కొట్టిన తర్వాత అనిమల్ మూమెంట్కి పోయే ప్రసక్తే లేదు. ఒకవేళ టచ్ చేసి ఉన్నా కానీ ఆ సైడ్ ఉండేది ఆ ఫైబర్ కనెక్టివిటీ దీంట్లో ఉండేది దానికి మిస్ అవ్వచ్చు, ఏదో యాక్సిడెంట్ జరగచ్చు. కానీ అనిమల్ అయితే లాస్ట్ ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు చూసిన దానికి యాజ్ ఆన్ అంటే 2:30 వరకు 4.5 కిలోమీటర్స్ రేడియస్లో అంతా తిరిగాం విత్ డ్రోన్ కెమెరాతో. అంతా కూడా సైంటిఫిక్గా చూసి ఎక్కడెక్కడ వాటర్ బాడీస్ ఉంది ఎంత అని కూడా సైంటిఫిక్గా మనం చూసి అవన్నీ చేస్తున్నాము. ఎక్కడ కానీ దాని ఆనవాళ్ళు లేవు, వాటర్ బాడీస్ కాడ కూడా ఏం లేవు. సో ఈ విధంగా ప్రొటెక్షన్లో మనం తీసుకుంటున్నాం. ఇంకా ఇది 1 వీక్ వరకు కంటిన్యూటీ అవుతుంది. దీంట్లో ఇప్పుడు ఏమంటే ఉన్నతాధికారుల వరకు మా పీసీఎఫ్ గారు, head of the forest Chiranjeevi Chowdary sir, AK Naik sir, మాకు chief wild life warden CCF గారు మా శ్రీనివాస రెడ్డి గారు and Shantipriya madam additional PCF chief wild life warden madam గారు కూడా దీనికి గైడ్లైన్స్ ఇచ్చి ఎప్పటికప్పుడు ప్రొటెక్షన్ ఎలా చేయాలి, ఎలా సైంటిఫిక్గా చేయాలి, ఏ విధంగా చేయాలి గైడెన్స్ మన స్టాఫ్కి మాకు అందరికి కూడా ఇస్తుంది. దాన్ని మనం we are following for further investigation. So ఇప్పుడు మేము తీసుకున్నటువంటి పగ్మార్క్స్ ఏదైతే ఉన్నాయో అవి పెద్ద పులికి సంబంధించిన పగ్మార్క్స్. మేము ఫర్దర్ దీన్ని ఎలా ప్రొటెక్షన్ చేసుకోవాలి, ఫ్యూచర్లో ఎలాంటి ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండేదానికి మెయిన్గా ఇది ఎక్కువగా వైల్డ్ లైఫ్ ఉన్నటువంటి ప్రోన్ ఏరియా. ఇక్కడ చాలా హెవీగా స్పీడ్గా వెళ్తూ ఉంటాయి వెహికల్స్ కాబట్టి బద్వేల్ టు నెల్లూరు NH 67ని ఎక్స్పాన్షన్ చేస్తూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేసినటువంటి ప్రాజెక్టు. స్థానిక గ్రామస్తులకి అడవుల్లోకి వెళ్ళొద్దని చెప్తున్నా. ఫస్ట్ ఎక్కువగా ప్రజలు భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. అలర్ట్గా ఉండండి. రైతు ఎక్కడైనా పొలాలకు వెళ్ళినప్పుడు గుంపులుగా లేదా ఇద్దరు ముగ్గురు కలిసి అంటే నైట్ వెళ్ళేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి వెళ్ళాల్సి వస్తుంది. తర్వాత అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేశాము. ఎక్కువగా వచ్చి ప్రజలైతే అడవుల్లోకి పోకుండా ఉంటే చాలు. అదేవిధంగా హంటింగ్ కానీ ఇవన్నీ ప్రొహిబిటెడ్. సో ఇప్పుడు అది డిక్లేర్డ్ యాజ్ ఏ ప్రొటెక్టెడ్ ఏరియాగా డిక్లేర్ చేస్తున్నాం. దీంట్లో ఎవరైనా కానీ అడవిలోకి ఎంటర్ అయితే serious punishments, Wild Life Protection Act 1972 ప్రకారము వైల్డ్ లైఫ్ కేసు బుక్ చేయాల్సి వస్తుంది.